మహదేవపట్నం గ్రామంలో మన హయాంలో ఈ గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశాం, వైభవపేతంగా బాగా డెవలప్ చేశాం. ఇప్పుడు పరిస్థితి చూస్తామంటే ఇందాక కొద్దిపాటి వర్షం పడ్డింది. ఆ వర్షానికే రోడ్లన్నీ కూడా చెరువుల్ని తలపించేలాగా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది తేటతెల్లమవుతుంది. ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డుని నిర్మించిన పరిస్థితి లేదు. ఈ విధంగా రోడ్ల పరిస్థితి ఇంత అధ్వానంగా ఉండటం ఎవరు కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి రోడ్లు వేయకపోవటం చాలా దురదృష్టకరం. ఏదైనా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న ఈ మౌలిక వసతుల విషయంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టేవాళ్ళం. కనీసం ఇబ్బంది ఉంటే మరమ్మతులన్నా కూడా చేసి ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా చేసేవాళ్ళు. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ గ్రామాల్లో రోడ్లు నిర్మాణంపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి అన్ని పూర్తి చేయడం జరుగుతుంది అని గ్రామ ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను.